లాగిన్ అయ్యి మీరు టికెట్ బుక్ చేసుకోవచ్చు. రకరకాల ప్యాకేజీలు ఉంటాయి. భారత్ గౌరవ యాత్ర అంటే ఒక కాశీ యాత్రే కాదు, పంచ పంచ జ్యోతిర్లింగ యాత్ర ఉంటుంది, జ్యోతిర్లింగ యాత్ర ఉంటుంది, భూటాన్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఇది ట్రైన్ అయితే రెగ్యులర్గా పోదండి. ఆ పర్టికులర్గా ఆ డేట్స్ ఏదైతే ఉన్నాయో ఆ డేట్స్లో మాత్రమే ఇది ఉంటుంది. మీరు ఆ ఐఆర్సిటీసీలో అవైలబిలిటీని బట్టి మీరు టికెట్ బుక్ చేసుకుని వెళ్ళొచ్చు అనమాట అండి. ఈ నెల పంతొమ్మిదో తేదీన ఉన్నటువంటి ఒక జ్యోతిర్లింగ యాత్ర ఒకటి ఉన్నది. ఆగస్టు పదహారో తేదీ. హాయ్ ఫ్రెండ్స్, భారత్ గౌరవ యాత్రలో మా కాశీ, అయోధ్య, నైమిశారణ్యం, ప్రయాగరాజ్ యాత్ర చాలా దిగ్విజయంగా సరిగి సాగింది. దానికి సంబంధించినటువంటి వీడియోస్ చాలా పెట్టాను. అయితే చాలామంది రోజు కామెంట్ సెక్షన్లో ఏం చెప్తున్నారంటే, అసలు ఇది ఎలా బుక్ చేసుకోవాలి, దీని ఫెసిలిటీ ఏంటి, దీని వివరాలు చెప్పమని అడుగుతున్నారు. నేను దాని వివరాలు చెప్తాను. మా ఎక్స్పీరియన్స్ కూడా ఐఆర్సిటీసీలో మా ఎక్స్పీరియన్స్ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇది ఫస్ట్ బుకింగ్. బుకింగ్ ఎక్కడ ఉంటుందంటే మీ ఐఆర్సిటీసీ లాగిన్ అయ్యి అందులో మీకు భారత్ గౌరవ యాత్రకు సంబంధించినటువంటి చాలా రకాలైనటువంటి టూర్స్ ఉంటాయి. అంటే సపోజ్ మీకు వారణాసికి సంబంధించి కాశీ యాత్రగా అయోధ్యకు సంబంధించిన ఒక టూర్ ఉంటే, అలాగే సౌత్ ఇండియా టూర్ ఒకటి ఉంటుంది, అలాగే కర్ణాటకకు సంబంధించిన టూర్ ఒకటి ఉంటుంది, భూటాన్కు సంబంధించిన టూర్ ఒకటి ఉంటుంది. ఇలా దాదాపుగా పన్నెండు పదమూడు రకాలైనటువంటి ప్యాకేజీలు అందులో ఉన్నాయి. అసలు మేము ఈ ఎక్స్పీరియన్స్లో ఏమేమి గ్రహించామనేది మీకు చెప్తాను నేను. ఫస్ట్ మేము ఐఆర్సిటీసీలో లాగిన్ అయ్యి టికెట్ బుక్ చేసుకున్నాం. ఫస్ట్ టికెట్ ఎంత ఉందంటే స్లీపర్ కోచ్ అయితే పదహారు వేలు, థర్డ్ ఏసీ అయితే ఇరవై ఆరు వేలు, సెకండ్ ఏసీ అయితే ముప్పై ఆరు వేలు. పదివేలు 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 డిఫరెన్స్ ఉంది. ఈ పదివేల ఈ ఈ ప్యాకేజీలో ఏ రకమైనటువంటి ఇంక్లూడ్స్ ఉంటాయంటే, నెంబర్ వన్, ప్రతి ట్రావెలర్కి ఇన్సూరెన్స్ ఉంటుందండి. రెండోది ఫుడ్ ఉంటుందండి. ఫుడ్ అంటే tea, coffee, breakfast, lunch, dinner ఇవన్నీ కూడా ట్రైన్లోనే ఫెసిలిటేట్ చేస్తారు. ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు అక్కడ అక్కడ ప్రొవైడ్ చేస్తూ ఉంటారన్నమాట. సో మీకు ఫుడ్కి ప్రాబ్లం లేదు. అలాగే నెక్స్ట్ అకామిడేషన్, మీరు ఎక్కడైతే దిగారో, సపోజ్ మీరు అయోధ్యలో దిగారు, అయోధ్యలో అకామిడేషన్ ఉంటుంది. కాశీలో దిగారు, కాశీలో అకామిడేషన్ ఉంటుంది. ఈ ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి. అయితే మనకి ఏదైతే కోచ్ ఏదైతే బెర్త్ నెంబరు ప్రొవైడ్ చేశాడో మన ఎండ్ టు ఎండ్ మళ్ళీ అప్పటి వరకు అదే ఉంటుంది. సపోజ్ ఈ ట్రైను ఈ భారత గౌరవ యాత్ర మేము వెళ్ళినటువంటి ప్యాకేజ్ ఏంటంటే సికింద్రాబాద్లో ప్రారంభమై మీకు ఫస్ట్ కాశీ వెళ్తుంది, కాశీలో రెండు రోజులు ఉంటుంది. తర్వాత అయోధ్య వస్తుంది, అయోధ్యలో ఒక రోజు ఉంటుంది, నైమిశారణ్యంలో ఒక రోజు ఉంటుంది, ప్రయాగ్రాజ్లో ఒక రోజు ఉంటుంది. దాంతో ఎండ్ అయిపోతుంది. మళ్ళీ ఒకరోజు రావడానికి ఓ రోజు వెళ్ళడానికి అవుతుంది. అంటే తొమ్మిది రోజులు మొత్తం ట్రిప్ అనమాట. తొమ్మిది రోజులకు సంబంధించి అకామిడేషను, ఫుడ్డు అన్నీ కూడా ఐఆర్సిటీసీ ప్రొవైడ్ చేస్తుంది. ప్లస్ మీరు ఇందులో ప్రతి కోచ్కి ఇద్దరు ఐఆర్సిటీసీకి సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, ఒకళ్ళిద్దరు కేర్ టేకర్స్ ఉంటారు. సో సీసీ కెమెరాలు ఉంటాయి, మీకు ఎలాంటి భయం లేదు. ముఖ్యంగా ఎవరు అంటే ఈ పుణ్యక్షేత్రాలు సందర్శించే వాళ్ళు యంగ్ పీపుల్ వెళ్ళరు కదండి, ఎక్కువ మంది ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళు, రిటైర్ అయిపోయిన వాళ్ళు వెళ్తూ ఉంటారు సాధారణంగా. అలాంటి వాళ్ళకి ఎలాంటి భయం లేకుండా హ్యాపీగా వెళ్ళి రావచ్చండి ఈ టూరు, ఈ భారత గౌరవ యాత్ర. ఎందుకంటే జనరల్గా ఏంటంటే ఏజ్డ్ పీపుల్కి అకామిడేషన్ ఎక్కడ ఉంటుంది, ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది, ఏవి క్షేత్రాలు సందర్శించాలి, సందర్శించాల్సిన ప్రదేశాలు ఏంటి, ఇలాంటి రకరకాల అనుమానాలు ఉంటాయి. అక్కడ ఎవరైనా తెలుసున్న వాళ్ళు ఉన్నారా, లేదంటే ఏదైనా థెఫ్ట్లు లాంటి ఇలాంటివి ఏం జరుగుతాయనేటువంటి భయం, ఆందోళన కొద్ది పెద్దవాళ్ళకు ఉండటం సహజం. సో that అలాంటి వాళ్ళకైతే మాత్రం ఇది అద్భుతంగా అయినటువంటి ప్యాకేజ్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే మీకు అన్నీ కూడా ఐఆర్సిటీసీ చూస్తుంది, మీరు వెళ్ళాల్సిన ప్రదేశాలు చూస్తారు, మీరు దిగిన తర్వాత పికప్ వెహికల్స్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, లాడ్జికి తీసుకెళ్తారు, మీకు అక్కడ అన్నీ కూడా ప్రతి క్షణం అనుక్షణం కంటికి రెప్పలాగా వాళ్ళు కాపాడుకుంటారు. ఏదైనా వైద్య సదుపాయం కావాలంటే ఇమీడియట్గా వాళ్ళు ప్రొవైడ్ చేసేటువంటి అవకాశం ఐఆర్సిటీసీ ద్వారా ఉంది కాబట్టి అలాంటి ఇబ్బందులు కూడా లేవు. మీరు ఒకవేళ ఏదైనా ప్రైవేట్గా అంటే వాళ్ళు ప్రొవైడ్ చేసినటువంటి వెహికల్స్లో వెళ్ళటం మీకు ఇష్టం లేదనుకోండి, మీరు ప్రైవేట్గా వెళ్ళడానికి మీరు ఆటోలు కానీ క్యాబులు కానీ తీసుకుని వెళ్ళచ్చు. వీళ్ళందరికీ కలిపి ఏంటంటే బ్యూటీ ఏంటంటే ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టారండి. ఆ వాట్సాప్ గ్రూప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అందులో యాడ్ చేస్తారు. ప్రతి అప్డేటు కూడా వాళ్ళు ఇస్తూ ఉంటారన్నమాట. సో that దాని గురించి కూడా ఇబ్బంది ఏమీ లేదు. మీరు ఆ వాట్సాప్లో ఫాలో అయిపోతే హ్యాపీగా మీరు వెళ్ళిపోవచ్చు. ప్లస్ రోడ్ రెండోది, మీరు ఎప్పుడైనా ప్రైవేట్ వెహికల్స్లో వెళ్ళారనుకోండి, వాళ్ళకి చెప్పి వెళ్తే కనుక మీరు మానిటర్ చేస్తారు. ఏమంటే పలానా చోట మన క్యాబ్ ఉంది, ఒకవేళ వస్తే మీరు అందులో వచ్చేయండి, లేదంటే కనుక ట్రైన్కి టైం అవుతుంది మీరు వచ్చేయండి అంటే ఎప్పటికప్పుడు వాళ్ళు మన అలర్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ ఇబ్బంది కూడా లేదండి. అంటే జనరల్గా ఈ రిటైర్ అయిపోయిన పీపుల్కి వాళ్ళ తాలూకా పిల్లలు కానీ అబ్రాడ్లో కానీ లేకపోతే వేరే చోటన కానీ ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎలా పంపాలి, ఎవరినన్నా అప్చెప్పి పంపాలా అని చెప్పేసేటువంటి ఒకటి ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఎవరైనా వెళ్ళినప్పుడు ఒక రెండు మూడు ఫ్యామిలీస్ కానీ అలాగా అలా వెళ్తే కొంచెం ఎంజాయ్ చేయడానికి బాగుంటుందండి. అందులో కూడా ఏంటంటే మీరు బుక్ చేసుకుంటే అందరూ కలిపి థర్డ్ ఏసీ బుక్ చేసుకోండి, లేదంటే స్లీపర్ బుక్ చేసుకోండి, లేదంటే కనుక సెకండ్ ఏసీ బుక్ చేసుకుంటే ఒకే చోటన ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ట్రైన్లో ఒకే చోట ఉండటమే కాకుండా వీళ్ళకి అకామిడేషన్ ప్రొవైడ్ చేసినప్పుడు కూడా స్లీపర్ వాళ్ళకి వేరేగా ఉంటుంది, థర్డ్ ఏసీ వాళ్ళకి వేరేగా ఉంటుంది, సెకండ్ ఏసీ వాళ్ళకి వేరేగా ఉంటుంది. కాబట్టి అలా బుక్ చేసుకున్నారనుకోండి, ఒకే చోటన మీరు ప్రయాణం చేయొచ్చు, ఒకే చోటన అకామిడేషన్ ఉంటుంది. కాబట్టి మీరు కలిసి ట్రావెల్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో మళ్ళీ లగేజ్ కూడా మీరు ఎక్కువ పట్టుకెళ్ళక్కర్లేదండి. మీకు అవసరమైనటువంటి లగేజ్, ఎందుకంటే మీకు ప్రొవైడ్ చేసినటువంటి సీట్ నెంబర్లోనే టాప్ టు బాటమ్ ఉంటారు కాబట్టి మీకు కావాల్సినటువంటి మెయిన్ సూట్ కేసు అక్కడ పెట్టేసి మీకు కావాల్సినవి చిన్న చిన్న బ్యాగుల్లో పెట్టుకుని వెళ్తారు. మళ్ళీ ట్రైన్ టైంకి మీరు మళ్ళీ వచ్చేస్తారు. కాబట్టి ఎక్కువ లగేజ్ మీరు క్యారీ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం ఒకరోజు అవసరాలకు సరిపడేటువంటి బట్టలు, బిలాంగింగ్స్ మాత్రమే మీరు తీసుకెళ్ళచ్చు. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదండి, చాలా బాగుంది. మీరు కావాలంటే ఐఆర్సిటీసీలో మీరు బుక్ చేసుకోవచ్చు. ఈ నెల పంతొమ్మిదో తేదీన జ్యోతిర్లింగ యాత్ర ఉంది. మీరు ఐఆర్సిటీసీలో వివరాలు ఉన్నాయి, ఇరవై రెండు వేలు అలాగ ఉన్నది దాని వివరాలు. అలాగే ఆగస్టు పదహారో తేదీన పంచ జ్యోతిర్లింగ యాత్ర కూడా ఉందండి. Nashik, త్రయంబకేశ్వరం ఇవన్నీ కూడా తీసుకెళ్ళటానికి ఉంటుంది. ఎవరైనా పుణ్యక్షేత్రాలు సందర్శించాలి, హ్యాపీయెస్ట్గా మీరు ట్రావెల్ చేయాలి, మంచి ఎక్స్పీరియన్స్ చేయాలనుకునే వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశాలండి. ఇదివరకు కాశీ వెళ్ళాలంటే చాలా చాలా కష్టపడాల్సి వచ్చేది. నేను నా నా వరకు తీసుకుంటే నేను ఇదివరకు రెండు మూడు సార్లు కాశీ వెళ్ళినప్పటికీ కూడా మా అన్నయ్య మా వదిన వెళ్ళటానికి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు, భయపడుతున్నారు, అక్కర్లేదని చెప్పేసి నేను వాళ్ళ కోసం వెళ్ళాను. ట్రైన్ మొత్తం అందరూ కూడా బాగా ఓల్డ్ ఏజ్ పీపులే ఉన్నారండి, రిటైర్డ్ పీపులే ఉన్నారు. నేను తర్వాత అనుకున్నాను, నేను రావాల్సిన అవసరం లేదు, మీరు హ్యాపీగా వెళ్ళి వచ్చేద్దరు, కానీ మీరు భయపడారని చెప్పి నేను వచ్చానని చెప్పేసి. ఎందుకంటే ఒక టికెట్ వచ్చి ముప్పై ఆరు వేల రూపాయలు సెకండ్ ఏసీ ఉందండి. సరే, ఎనీహౌ మా కుటుంబం అంతా కూడా హ్యాపీగా ఐఆర్సిటీ సహకారంతో బాగా ఎంజాయ్ చేసాం, సరదాగా తిరిగాము, చక్కగా మంచి ఫుడ్. ఫుడ్ అంటే మనకు రెండు ఇష్యూస్ ఉంటాయండి జనరల్గా ట్రావెల్స్లో ఉన్నప్పుడు. ముఖ్యంగా ఈ పెద్దవాళ్ళకి ఏదో ఒక లా షుగరో, బీపీఓ, థైరాయిడ్ ఏదో సంథింగ్ మందులు వాడుతూ ఉంటారు కదా, ఏదైనా బయట ఫుడ్ తింటే చాలా ప్రాబ్లం అని అనుకుంటూ ఉంటారు. మేము కూడా చాలా రకాలైన సబ్స్టిట్యూట్ ఫుడ్స్ పట్టుకెళ్ళాం, కానీ అట్లా వాడాల్సిన అవసరం రాలేదు. ఎందుకంటే మీకు సౌత్ ఇండియా అంటే సౌత్ సెంట్రల్ రైల్వే కాబట్టి మీకు ఇక్కడ మన తెలుగు వాళ్ళని వంటకాలకు పెట్టారండి. అంటే ఐఆర్సిటీసీ ఫుడ్ అంటే కొంతమందికి నచ్చదు కాబట్టి తెలుగు వాళ్ళే ట్రైన్లో చక్కగా మంచి వంటలు చేసి పెట్టారు. కాబట్టి మన ఇంట్లో తిన్నట్టే ఉన్నదండి ఫుడ్ కూడా. టిఫిన్ కూడా రోజుకో రకమైన, ఓ రోజు పూరి చేస్తే, ఓ రోజు ఇడ్లీ చేస్తే, ఓ రోజు దోశలు చేస్తే అట్లా చేశారు టిఫిన్ కూడా. అలాగే స్వీట్స్ కూడా రోజుకో రకమైనటువంటి స్వీట్స్, ఓ రోజు పాయసం, ఇలాగా రకరకాలుగా స్వీట్స్ కూడా పెట్టారు. అలాగే టీ కాఫీలు ఎప్పుడు కావాలన్నా కూడా మనం జస్ట్ బటన్ నొక్కితే వాళ్ళు వచ్చి టీ కాఫీలు సర్వ్ చేశారు. కొంతమంది మార్నింగ్ హాట్ వాటర్ తాగేటువంటి అలవాటు ఉంటుంది, వాళ్ళు కూడా హాట్ వాటర్ ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళు ప్రొవైడ్ చేశారు. మేము కెటిల్ పట్టుకెళ్ళాం, అసలు కెటిల్ ఆన్ చేయాల్సినటువంటి అవసరమే రాలేదు. అలాగే మీకు చక్కగా రకరకాల రాష్ట్రాల నుంచి ట్రైన్ వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి కొత్త ప్రదేశాలను చూడొచ్చు. చక్కగా మీరు ఏదైనా ట్రైన్ ఎక్కడైనా క్రాసింగ్ ఆగినప్పుడు ఊరినే అట్లా అట్లా తిరిగి హ్యాపీగా మళ్ళీ వచ్చి ట్రైన్లోకి వచ్చి, ఎందుకంటే లాంగ్ రన్ అన్నేసి గంటలు ట్రైన్లో కూర్చోవాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి సరదాగా మీరు ఒరిస్సాలో దిగొచ్చు, జార్ఖండ్లో దిగొచ్చు, వెస్ట్ బెంగాల్లో దిగొచ్చు, ఉత్తరప్రదేశ్లో ఎలాగ దిగుతారు. సో ఐదారు రాష్ట్రాలని మనం చూసేటువంటి అవకాశం, ఆ ప్రకృతిని ఆస్వాదించేటువంటి అవకాశం చాలా బాగుంటుంది. అంటే ట్రావెలింగ్ అంటే ఇష్టపడే వాళ్ళకి చాలా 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 ఐఆర్సిటీ అయితే బెస్ట్ అండి. ఇంక మీరు ఏం చూసుకోకర్లేదు, టికెట్ తీసుకుని ట్రైన్ ఎక్కడమే, మీకు అకామిడేషన్ కానీ, పికప్ కానీ, ఫుడ్ కానీ, ఎవ్రీథింగ్ అంతా కూడా ఐఆర్సిటీసీ ప్రొవైడ్ చేస్తుంది. ఊరినే టికెట్ కొన్నామా, ఎక్కామా, వెళ్ళిపోయామా అని కూడా లేదండి. చక్కగా వాళ్ళందరూ ఉండటం వల్ల ప్రతి క్షణం మనల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాం. సార్ ఏదో ఇంట్లో వాళ్ళలాగా ఇది ఇది వేసుకోండి సార్, ఇది వడ్డించుకోండి సార్, ఇది వడ్డించుకోండి అని చెప్పి హాస్పిటాలిటీ కూడా బాగుంది. భారత గౌరవ యాత్రకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఇంతలో తెలియజేశాను అనుకుంటున్నాను. అలాగే నా ఎక్స్పీరియన్స్ సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీకు చూపించాను. మీకు ఐఆర్సిటీసీలో లాగిన్ అయ్యి మీరు టికెట్ బుక్ చేసుకోవచ్చు. రకరకాల ప్యాకేజీలు ఉంటాయి. భారత్ గౌరవ యాత్ర అంటే ఒక కాశీ యాత్రే కాదు, పంచ పంచ జ్యోతిర్లింగ యాత్ర ఉంటుంది, జ్యోతిర్లింగ యాత్ర ఉంటుంది, భూటాన్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఇది ట్రైన్ అయితే రెగ్యులర్గా పోదండి. ఆ పర్టికులర్గా ఆ డేట్స్ ఏదైతే ఉన్నాయో ఆ డేట్స్లో మాత్రమే ఇది ఉంటుంది. మీరు ఆ ఐఆర్సిటీసీలో అవైలబిలిటీని బట్టి మీరు టికెట్ బుక్ చేసుకుని వెళ్ళొచ్చు అనమాట అండి. ఈ నెల పంతొమ్మిదో తేదీన ఉన్నటువంటి ఒక జ్యోతిర్లింగ యాత్ర ఒకటి ఉన్నది. ఆగస్టు పదహారో తేదీన మరి పంచాయత్ జ్యోతిర్లింగ యాత్ర, నాసిక్, త్రయంబకేశ్వరం ఇవన్నీ కూడా ఉన్నాయి. డెఫినెట్గా మీరు ఐఆర్సిటీసీలో అయితే ఎలాంటి ఇబ్బంది లేకోకుండా ఫారిన్లో సెటిల్ అయిన వాళ్ళు పిల్లలు కానీ, లేదంటే వేరే వేరే చోట్ల ఉద్యోగరీత్యా స్థిరపడిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీ పేరెంట్స్కి, పెద్దవాళ్ళకి పంచక్షేత్రాలు కానీ లేదంటే పుణ్యక్షేత్రాలు కానీ సందర్శించిన వాళ్ళకి ఎలాంటి అనుమానం లేకుండా మీరు టికెట్స్ తీసి వాళ్ళకి ఇచ్చేయండి. మిగతా అంతా కూడా ఐఆర్సిటీసీ వాళ్ళు చూసుకుంటారు. ఈ ఎక్స్పీరియన్స్ అయితే నాకు చాలా బాగుంది. చిన్న చిన్నవి అంటారా, అవి తప్పదు. ఎందుకంటే నాకు ఇందులో ఒకే అన్ని ప్లస్లే చెప్తున్నారు, మైనస్లు లేవనా అనుకుంటారు. ఉన్నాయండి. ఎలా అంటే ఇప్పుడు మాకు వారణాసిలో అకామిడేషన్ బుక్ చేయలేదు. అది ఎక్కడ చేశారంటే బెనారస్లో చేశారు. అంటే గుడికి పదిహేను కిలోమీటర్ల దూరంలో. సో రోజు వాళ్ళు పెట్టిన టైమింగ్లో వెళ్ళాలంటే కొద్దిగా ఇబ్బంది పడేవాళ్ళం. సో అలాగే అయోధ్యలో ఒక అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి హోటల్లో అకామిడేషన్ ఇచ్చారండి. అస్సలు బాగోలేదు. అది మీకు లిఫ్ట్ అయ్యి కూడా లేవు. ఎందుకంటే వచ్చిన వాళ్ళు అందరూ పెద్దోళ్ళు, నేనంటే ఎక్కుతాను కానీ పెద్దోళ్ళు ఎక్కలేరు కదండి. లిఫ్ట్ లేదు, ప్లస్ చాలా అసౌకర్యంగా ఉంది, బాగోలేదు, నీట్నెస్ లేదు, ఇవన్నీ ఉన్నాయండి. సో అది ఒకటి ఇబ్బంది. మొత్తం ఇది మేము ఫీడ్బ్యాక్లో కూడా చెప్పాము. నేను అడిగినటువంటి రెండు సజెషన్స్ ఫీడ్బ్యాక్లో ఏంటంటే అకామిడేషన్ బాగా మెరుగుపరచాలి, ఇంకా అనువైనటువంటి ప్రదేశాలు ఉండాలి, పెద్దవాళ్ళని దృష్టిలో పెట్టుకుని అకామిడేషన్ ప్రొవైడ్ చేయాలని ఒకటి చెప్పాను. రెండోది ట్రైన్లో వైఫై ఫెసిలిటీ ఇమ్మని చెప్పామండి. ఎందుకంటే నేను అది కష్టం అని అంటున్నారు. చైనాలో మొన్న నేను వెళ్ళినప్పుడు దాదాపుగా మూడు వందల యాభై నాలుగు వందల కిలోమీటర్ల స్పీడ్లో వెళ్తుంటే బుల్లెట్ ట్రైన్లో వైఫై ఫెసిలిటీ ఇచ్చారండి. ఈ చిన్న ట్రైన్లో డెబ్బై ఎనభై మించి స్పీడ్ వెళ్ళవు. అలాంటి ట్రైన్లో వైఫై ఇవ్వడం అనేది పెద్ద కష్టమేం కాదు. కాబట్టి ఆ రెండు కూడా ప్రొవైడ్ చేయమని చెప్పేసి నేను సజెషన్ పేజీలో ఫీడ్బ్యాక్లో రాశాను. నెక్స్ట్ అవన్నీ కూడా ఓవర్కమ్ చేసి పెడతారని ఆశిద్దామండి. ఇదండి ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.